వాగ్దేవ్యై నమః. రసహృదయులైన పద్యప్రియులందరికీ అన్నపంతుల జగన్నాధ రావు అభివందనాలు. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. శ్రీ విద్యానిధియై మహామహిమచే చెన్నై వశిష్టాజలూతా వాతాసన సామజాటవిక గోత్రాదేవ నత్కీర రాజీవాక్షీయుగ యాదవాధిపులకున్ శ్రేయస్కరంబైన ఆర్యావామాంగము దివ్యలింగము మదీయాభిష్టముల్ సల్పెడు. శ్రీ విద్యకు ఆశ్రయమై గొప్ప ప్రభావము కలదై వశిష్ఠ మహర్షికి, బ్రహ్మదేవునికి, సాలెపురుగుకు, సర్పానికి, ఏనుగుకు, చెంచు యువకునికి, శివద్విజునికి, నత్కీరునికి, వేశ్యాకన్యలకు, యాదవరాజుకు మేలు కలిగించినది పార్వతీదేవి వామభాగాన గల మనోహరమైన శ్రీకాళహస్తీశ్వర లింగము నా కోరికలను ఈడేర్చుగాక. ఇది ధూర్జటి మహాకవి శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి శ్రీకారం చుడుతూ వ్రాసిన పద్యం. ఇందులో ఎవరెవరికి శివుడు శ్రేయస్సును కలిగించాడో చెప్పడం కావ్య వస్తువును సూచించడమే. ఇక రెండవ విశేషం, ఆర్యావామాంగము దివ్యలింగము అనడంలో తల్లి పార్వతితో కలిసి ఉన్న శివయ్యను ప్రార్థించడం. శివుడు కరుణాసముద్రుడు. ఆయన తల్లి పార్వతితో కలిసి ఉంటే ఇంకా ఆ దంపతులు కరుణారస వృష్టి కురిపించకుండా ఉంటారా? అలాంటి ఆది దంపతులు నా కోరికలు తీర్చెదరుగాక అంటున్నాడు ధూర్జటి మహాకవి. ఇక్కడ కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి మాటలు కొన్ని చెప్పుకోవాలి. ఈ కాళహస్తి మహాత్యం వంటి గ్రంథము తెలుగులో మరి ఒకటి లేదు. ఇందులో ఏనుగు, పాము, తిన్నడు సాయుధ్యమును పొందిన కథలు భక్తితో చదువగలిగి చదివినచో మానవులు తెలుగువారు పరమేశ్వరుడైన శివునకు దగ్గరవారవుతారు, అందులో సందేహము లేదు. ఈ కథలలో చాలా పద్యములు నేను వచనముగా వ్రాసితిని. ఆ పద్యములు చదువుకొనవలేను. నా వచనము కంటే ఆ పద్యములు ఎంత రమణీయముగా ఉండునో చదివిన వారికే తెలియను. తక్కిన వారి కవిత్వము మనస్సునకు వాడిపెట్టి హృదయమును పాటునకు తెచ్చును. ఈ కవిత్వము మనస్సు వాడిమిని దాటి గుండె యొక్క పాటు దాటి దూరాన శివుడు కనిపించినట్లు చేయును. ఇది ఈ కావ్యము యొక్క విశేషము. ఏనుగు పాము తిన్నడి కథలు చదివి ఆనందించిన తెలుగువాని జన్మ ఎందులకు? వాడు తానొక సాహిత్యవేత్తననుకున్నచో వాని సాహిత్యమెంతటిది? ఇది శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి పీఠిక వ్రాస్తూ విశ్వనాథవారు వ్రాసిన మాటలు. అక్షరాల బంగారు మూటలు.
ఛందోబద్ధమైన ప్రతీదీ మంచి కావ్యం కాలేదు. అందులో గుండెను తాకి మనస్సుకు హత్తుకొని కన్నులలో ఆనందబాష్పాలు జాలువారేటట్లు చేయగలిగినదే ఉత్తమమైన కవిత్వం. అలాంటి రసవంతమైన ఈ కావ్యం తెలుగువారికి దక్కిన అపురూపమైన రత్నం. రండి, మనము ఆస్వాదిద్దాం. ఆరాజు నిజపురంబగు నారాయణవనముజేరి నానాజనముల్ గారవమున కనుగొనను వయ్యారంబున రాజవీధులందు చరింపన్ రాజవీధులందు చరింపన్. ఆ యాదవరాజు నిజనగరమైన నారాయణవనము చేరి ప్రజలందరూ తనను గౌరవిస్తూ ఉండగా రాజవీధిలో విలాసంగా నడిచి వెళుతున్నాడు జంగమ రూపంలో ఉన్న శ్రీకాళహస్తీశ్వరుడు. తన సౌందర్యము చూచి కామశర సంతాపంబును పొందకుండిన కాంతామణి తాల్మిదూలని వధూటిన్ కౌగిలింపంతలంపని శంపాలలితాంగి బోటులకు చెప్పంబోని పంకేరుహానన కీర్తింపనిలేమా మందునకునైనన్ కానము ఊహింపగన్. ఆ మిండజంగము సౌందర్యాన్ని చూసి మన్మథుని బాణతతికి గురికాని కాంతామణి కాని, మనోధైర్యము తొలగని స్త్రీ కాని, ఆలింగనము చేయాలని తలంపు కలగని మెరుపుతీగలాంటి వధువుటి కాని, చెలికత్తెలతో గుసగుసలు చెప్పని స్త్రీ కాని, పొగడని లేమ కాని లేదట. ఈశ్వరుని సౌందర్యం అంతగా ఆకట్టుకున్నదట ఆ పురస్త్రీలను. ఆవేలన్ పురపల్లవ ప్రకర నేత్రానంద బాష్పాంబుధారా వర్షాగమ చంచలాలతిక దుర్వార ప్రసూనాస్త్ర తేజో వైశ్వానర సామిధేని రసనాసూత్రస్థిత స్వర్ణపేటీ విన్యస్త కపర్తి ఒక్క కలకంఠీ రత్నము ఏ తెంచుచున్ ఆ సమయంలో నగర విటులకు నేత్రానందం వలన కలిగిన కన్నీటి రూపమైన జలధారలు అనే వాన రాకకు మెరుపుతీగ వంటిది. మన్మథుని పరాక్రమమనే అగ్నికి సామిధేనీ మంత్రమైనట్టిది. సన్నని మొలనూలులో ఉంచిన చిన్న బంగారు పెట్టెలో భద్రపరచబడిన శివలింగము కలది అయిన ఒక కాంతారత్నం ఎదురుగా వస్తోందట. కపట కుమార జంగమ వికారమునంచనుదెంచు శైలజాధిపుకని భక్తిపూర్వకమతిన్ శరణార్థియునర్చి ఒక్కచే ప్రపదములంటి తన్మృదుల పాణి సరోరుహ దత్తభూతి నిద్దపు నుదుటన్ ధరించి ప్రమదామణి ఇట్లనియన్ ప్రియంబునన్. కపట జంగమ వేషధారి అయిన పార్వతీపతిని చూసి భక్తిపూర్వకంగా శరణార్థిని అని పలికి పాదములంటి నమస్కరించి అతని మృదువైన చేతులతో ఇవ్వబడిన విభూతిని నుదుట ధరించి ఆ కాంత ప్రీతితో ఇలా అంటోంది. బిజమాడు దేవరు నిజ కృపాదృష్టి చెన్నారు నా ఇల్లు బిడారమీకు, నాకు మీ పాదార్చనము సేయ నడలింగమూర్తి చేకురెవచ్చి మూర్తమాడి ఒడయ చిత్తేశ నాయునికి నీ మజ్జనం వాడి శివార్చన మాడవేకు విచ్చేయుడు విభూతి వీడియం బందుకో జంగమ స్వామి నా సదనమునకు. ఓగిరంబులు మంచి మేలోగిరములు ఆవటించెద పదటు మీరరగింప ప్రతిదినంబును జంగమార్చనము లేక తనివు పడనుల్ల విచిత కందర్పయనుడు. దేవరా, విజయము చెయ్యి. మీ కరుణావీక్షణము చే ఒప్పారే నా ఇల్లు మీకు విడిది కాగలదు. ఓ నడయాడే లింగమూర్తి, నాకు నీ పాదార్చనము చేసే భాగ్యం కలిగింది. వచ్చి విశ్రమించు. స్వామి మనోనాయక, నా ఇంట్లో స్నానం చేసి శంభుని పూజ చెయ్యి. ఓ జంగమదేవర, విభూతి తాంబూలం స్వీకరించడానికి నా ఇంటికి రావయ్యా.
మంచి యోగ్యమైన పిండి వంటలు వండి పెడతాను, నాతో రండి. విజిత కందర్ప, ప్రతిరోజు జంగమార్చనము లేకుండా నేను తృప్తి చెందను అని ఆహ్వానించింది. శివభక్తులకు శివునికి జంగమునకు అభేదము. మిండజంగముడు ఎలాగూ శివుడే. బిజమాడు, దేవరు, బిడార, మూర్తిమాడి, మాడబేకు, ఒడయ మొదలైనవన్నీ కన్నడ భాషా పదములు. శ్రీవైష్ణవులు సాపాటు వంటి అరవ పదములను వాడుతున్నట్లుగా వీరశైవులు కన్నడ భాషా పదాలను వాడడం ఆచారం.